ఫిరాయింపు ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తప్పవా? హైకోర్టు తీర్పును అసెంబ్లీ స్పీకర్ పాటిస్తారా? గులాబీ పార్టీలో ఏం చర్చ జరుగుతోంది? ఇంతకీ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల విషయంలో అసెంబ్లీ స్పీకర్ రియాక్షన్ ఎలా ఉండబోతోంది? బీఆర్ఎస్ యాక్షన్ ఎలా ఉండబోతోంది? Was story.
Telangana రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు తుది తీర్పును ఇచ్చింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేసింది. స్పీకర్ నిర్ణయం తీసుకోని పక్షంలో మళ్లీ తామే ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ కేసును సుమోటోగా తీసుకుంటామని స్పష్టం చేసింది. దీంతో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పీకర్ అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ కోరుతోంది. గులాబీ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు danam nagender, kadiyam srihari, tellam venkatrao పార్లమెంట్ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరిలో danam nagender కాంగ్రెస్ పార్టీ నుంచి సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఒక పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ మరో పార్టీ బీఫాంపై పోటీ చేసిన దానం నాగేందర్పై అనర్హత వేటు పడుతుందని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. మరో ఇద్దరు ఎమ్మెల్యేలు kadiyam srihari, tellam venkatrao కూడా బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాబట్టి వారిపై వేటు వేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. ముందే స్పీకర్ని కలిసి అనర్హత పిటిషన్ ఇచ్చారు. స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారు. ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ ఈ కేసులో ఇంప్లీడ్ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత మరో 7 ఎమ్మెల్యేలు కాలె యాదయ్య, ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీ గూటికి చేరారు. దీంతో ఈ 7 ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయాలని స్పీకర్కి గులాబీ పార్టీ అనర్హత పిటిషన్ ఇచ్చింది. మరోవైపు మూడింట రెండొంతుల మంది ఎమ్మెల్యేలు పార్టీ మారితేనే బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ ఎల్పీలో విలీనమవుతుంది. కానీ అంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారలేదు కాబట్టి 10 మంది ఎమ్మెల్యేలపై వేటు తప్పదంటోంది బీఆర్ఎస్. రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పును బీఆర్ఎస్ పార్టీ స్వాగతించింది. హైకోర్టు చరిత్రాత్మక తీర్పు ఇచ్చిందన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై 4 వారాల్లో చర్యలు తీసుకోవాలని స్పీకర్ని కోరుతామన్నారు.
హైకోర్టు తీర్పుతో పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో ఇప్పుడు స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠగా మారింది. కోర్టులు కూడా స్పీకర్కి నేరుగా ఆదేశాలు ఇవ్వలేవు కనుక రాజ్యాంగబద్ధంగా స్పీకర్ అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. మరోవైపు హైకోర్టు తీర్పు తర్వాత సుప్రీంకోర్టుకు వెళతామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం చేశారు. ఇప్పటికే ఎమ్మెల్యేల అనర్హత వేటుపై ఢిల్లీలో రాజ్యాంగ నిపుణులు, సుప్రీంకోర్టు న్యాయవాదులతో సంప్రదింపులు జరిపారు. ఎమ్మెల్యేలు పార్టీ మారిన 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు అనివార్యమంటోంది గులాబీ పార్టీ. ఉప ఎన్నికలకు రెడీగా ఉండాలని పార్టీ క్యాడర్ని అలర్ట్ చేస్తోంది. తమ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హతా వేటు పడుతుందని బీఆర్ఎస్ అంటోంది. కానీ ఎమ్మెల్యేల అనర్హతా వేటుపై నిర్ణయం తీసుకోవాల్సింది స్పీకర్ కాబట్టి ఆయన నిర్ణయమే ఫైనల్ కానుంది. మరి స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.